హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి మిఠాయి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి నైంటీస్లో చిన్నపిల్లలు ఎక్కువ ఇష్టపడే ఈ కొబ్బరి మిఠాయిని మనమే ఇంట్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ కొబ్బరి మిఠాయిని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒకటి మందంగా కాకుండా ఒకటి పలుచగా కాకుండా అన్నీ ఒకే థిక్నెస్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని కొంచెం కరిగేంత వరకు ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ కరిగి నురుగులు రావడం స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇష్టమైతే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు.
ఇప్పుడు ఈ షుగర్ పాకాన్ని ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని కొంచెం షుగర్ పాకాన్ని వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ షుగర్ పాకాన్ని ముదురు పాకం వచ్చేంత వరకు కొంచెం సేపు ఈ షుగర్ పాకాన్ని ఉడికించుకోవాలి. మరలా షుగర్ పాకాన్ని కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం షుగర్ పాకాన్ని అదే వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా షుగర్ పాకం ముదురు పాకం వచ్చి ఉండకట్టాలండి. ఇప్పుడు షుగర్ పాకం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకున్న ప్లేట్లోని ఈ కొబ్బరి మిఠాయిని వేసేసుకోవాలండి. ఆలస్యం చేయకూడదండి. ఈ ప్లేట్లోని వెంటనే వేసుకొని ఈ కొబ్బరి ముక్కలు ఈ ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి మిఠాయిని ఈ ప్లేట్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి మిఠాయిని పక్కన పెట్టుకొని ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కొబ్బరి మిఠాయి ఒక అరగంట సేపు అయిన తర్వాత బాగా గట్టిపడుతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి మిఠాయి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ కొబ్బరి మిఠాయిని తయారు చేయడం చూసారు కదా. మరి ఎంత తిన్నా ఇంకా తినాలనిపించే విధంగా ఈ కొబ్బరి మిఠాయి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి మిఠాయిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని Bell icon ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.